శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాలుగవ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు మేషరాశి వారు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపు మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే కనుక మేషరాశి వారికి చాలా అనుకూల శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి రేపటి రోజున చక్కగా టైం స్పెండ్ చేస్తారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి గొడవలు తొలగిపోతాయి. కుటుంబపరమైనటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఒడిదుడుకులు అనేవి తొలగిపోతాయి. ఇల్లు అంతా కూడా పండుగ వాతావరణం అనేది ఏర్పడుతుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు బంధుమిత్రులను కలుసుకుంటారు. మీరు మీ బంధువులతో కలిసి చక్కగా టైం స్పెండ్ చేస్తారు. అదేవిధంగా ఇంటికి సంబంధించినటువంటి కొన్ని విలువైన వస్తువులను కొనుగోలు చేసుకునే మీ ఆలోచన తప్పకుండా ఫలిస్తుంది. మేషరాశి జీవితంలో ఉండేటటువంటి కొన్ని ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయేందుకు చక్కగా డబ్బులు కలిసి రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగంలో ఉండేటటువంటి కొన్ని ఒడిదుడుకులు అనేవి తొలగిపోతాయి. మేషరాశి జీవితంలో ఉండేటటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేవి తొలగిపోయేందుకు చక్కగా టైం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా నూతన పెట్టుబడులు పెట్టే ఆలోచన చేస్తారు. ఇదివరకు మీ వ్యాపారంలో ఉండే కొన్ని ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ధన సంబంధమైనటువంటి కొన్ని చిక్కులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఇంటికి సంబంధించినటువంటి విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. మేషరాశి జాతకులకు ఎటు చూసినా కూడా అనుకూల శుభయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. దైవ చింతన బాగా పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అదేవిధంగా రేపటి రోజున మేషరాశి విద్యార్థులకు చదువుల పట్ల ఉండేటటువంటి ఆసక్తి బాగా పెరుగుతుంది. మేషరాశి వారు రేపటి రోజున లలిత సహస్రనామ పారాయణ చేయడం మంచిది. అదేవిధంగా నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.